హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో వచ్చేసి గూడూరు గొర్రె గొర్రెల మేకల సంతలో ఉన్నామండి మనం. తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఇప్పుడు టైం వచ్చేసి పది అవుతుంది. గొర్రె పొట్టేళ్ళు నాలుగు ఐదు నెలల పొట్టేళ్ళు ఏ రేట్ చెప్తున్నారు, ఏ రేట్ లో కొనుగోలు జరిగినాయి అనేది ఒకసారి చూద్దాం. బాబాయ్ ఇప్పుడు చెప్పు బాబాయ్, చెప్పు ఎన్ని మొత్తం?
చెప్పు రేటు చెప్పు. అరవై పిల్లలు.
అరవై. ఇయే ఈ నలభై.
ఇయ్యా నలభై
ఎంత రేట్ చెప్పారు?
పదహారున్నర.
పదహారు వేలన్నర. నలభై పిల్లలు పదహారు వేలన్నరగా చెప్పారు రేటు. ఈ వెనకాల ఇంకో కట్ట ఉంది. ఈ కట్ట ఈ కట్ట చిన్న కట్ట. తమ్ముడు ఎన్ని మొత్తం? ఎన్ని బాబాయ్? పదకొండు. ఎంత చెప్పారు రేటు? పదిహేను వేల ఐదు వందలు. పదిహేను వేల ఐదు వందలు రేట్ చెప్పారు ఈ కట్ట వచ్చేసి. ఈ కట్ట ఈ ఎవరి ఈ ఎవరివి ఏడున్నారు? ఆ ఈయనేనా?
ఆరు కొంటలు కూర అంటే
ఈ కట్ట ఏ రేట్ చెప్తున్నారు ఏంది అనేది చూద్దాము. మాట్లాడింది చాలా, చెప్పండి రేటు.
ఇయ్యా ఈ ముప్పై ఒక్క పిల్ల రేటు పిల్ల ఐదు వేలు, పిల్ల ఐదు వేలు,
ఇవి ఎన్ని పిల్లలు ఏంటి? ముప్పై ఒక్క పిల్ల.
బాగా కరెక్ట్గా చెప్పు.
కరెక్ట్ గా చెప్పు, చేతులు ఆడొద్దు.
పద్నాలుగున్నర వెయ్యి.
పద్నాలుగున్నర వెయ్యి.
ఆమె దూరేసుకుంటుంది ఐదు వేలు అన్నామండి
ఆ ఐదు ఎన్ని?
మేమేం మేమేం కదా అప్పుడు అప్పుడు ఆటోకి
తెలుసా?
నేనే తీసుకుంటేనా?
చెప్పాలని చెప్పేస్తే అప్పుడు చెప్పండి భయపడి
అదే ఆ
పద్నాలుగున్నర వెయ్యి,
ఐదు వేలు కిలో ఇస్తాడు అడుగు కనుక్కోమను.
ఐదు వేలకి ఎందుకు ఇస్తాడు ఆయన?
నువ్వే తీసుకుని మేము కొట్టేస్తాం.
ఏదో నాతో చేతులు ఆడుతుండు. ఆ
పద్నాలుగున్నర వెయ్యి.
ఇప్పుడు ఐదు వేలు అంటే మేమే కట్టేస్తాం డబ్బులు, మాకు తెలిసి.
పద్నాలుగున్నర వెయ్యి. అసలు నేను కాదు కడతా, నేను నాకు అలవాట్లేదు దాన్ని, అలవాట్లేదు దాన్ని నేనే తీసుకుంటా.
అదిగో
ఐదు వేలకి ఎట్లా ఇస్తారు మీరు?
ఐదు వేలు కానీ
ఎట్లా ఇస్తారు?
ఇంటికాడ ఆరు వందలైందా?
మేము ఈ ఆరుగా మేకపోతులు, మాకు వీటి గురించి అసలు తెలియనే తెలీదు.
లేకపోతే
మా సంతకు వస్తున్నాము, ఎట్లా యూట్యూబ్ ఛానల్ ఉంది కదా చూద్దా చూపిద్దాం అన్న విషయం అంతే. లేదు వెంకీకి పోటీ ఏం కాదు, నేను వెంకీ శిష్యురాలు, నేను నా గురువు వెంకీ. ఆ గురువు తనే పెట్టించింది. ఎన్ని మొత్తం కట్ట?
అవి అరవై
మొత్తం అరవై. ఎంత రేటు చెప్తున్నారు?
పదిహేడు వేలు చెప్తాను.
ఆ అరవై పిల్లలు పదిహేడు వేలుగా చెప్పారు.
పదిహేడు వేలు చెప్తున్నారు.
పదిహేడు వేలు ఫిక్స్డ్ రేట్ కాదు, బేరం ఉంది.
Lot lot
మొత్తం లాట్ మీద పదిహేడు వేలు చెప్తున్నారు. ఓకేనా? మార్కెట్ ఎట్లుంది ఇవాళ?
market down.
Down ఉంది. దేనికని కొనే వాళ్ళు రాలేదా, లేకపోతే
జీవాలు జీవాలు ఎక్కువ వచ్చినాయి,
జీవాలు ఎక్కువ వచ్చినాయి, కొనే వాళ్ళు రాలేదండి, తక్కువ వచ్చారు.
కొనేవాళ్ళు కూడా తక్కువ, కొనేవాళ్ళు తక్కువ వచ్చారు.
Okay, Market dull గా ఉందంట పొట్టేళ్ళకైతే.
Down market.
ఇంకా వచ్చేసి ఎటున్నాయి చూద్దాం.
చేసుకోలే చేసుకోలంటే ఆడ పోయి పదహారు వేల పదహారు
బాబాయ్ ఇవి ఎంత చెప్ ఎన్ని మొత్తం
మొత్తం ఎనభై పిల్లలు, అరవై నాలుగు పిల్లలు.
ఎక్కడున్నాయి? అరవై నాలుగు అంటే మూడు రకాలు, ఇవి ఇవి అవి, మూడు కట్టలు అరవై నాలుగు. ఎంత చెప్పారు కట్ట మొత్తం? అరవై
పద్దెనిమిదిన్నర
పద్దెనిమిదిన్నర. ఇట్లా ఈ వీటి ఆ చిన్నవి తీసేయండి, ఈ పెద్ద వాటికైతే ఇరవై ఒక్క వెయ్యి. ఇవి ఇవా ఇవా ఈ పిల్లలు ఈ పిల్లలు కలిపి జత ఇరవై ఒక్క వెయ్యిగా చెప్పారంటండి. ఇప్పుడు తెలుస్తుంది క్లారిటీగా. ఆ పిల్లలు ఈ పిల్లలు జత ఇరవై ఒకటి, అక్కడున్న చిన్న పిల్లలు కలిపితే జత పద్దెనిమిది వేలుగా చెప్పారు. లేదు ఈ రెండు కట్టలు అని అంటే జత ఇరవై ఒక్క వెయ్యి చెప్పారు. చెప్పడం కూడా మార్కెట్ బాగా రేట్లు కూడా చెప్తున్నారు. కొనుగోళ్ళు అయితే ఏం జరగలేదు. ఇవి ఒక రవంత పెద్ద పొట్టేళ్ళు. ఎన్ని పొట్టేళ్ళు బాబాయ్? ఎన్ని?
పంతొమ్మిది ఉన్నాయమ్మా.
పంతొమ్మిది. ఎంత రేటు చెప్పారు?
ఇరవై వేలు చెప్పాను.
ఇరవై వేలు చెప్పారు. అడిగారా ఎవరైనా? అడిగారు. ఎంతకు అడిగారు?
పద్దెనిమిది వేలు అడిగారు, పద్దెనిమిదిన్నర అడిగారు, ఇప్పుడు పదిహేడు వేలు అడుగుతున్నారు.
మరి అప్పుడు పద్దెనిమిదిన్నరకు అడిగినప్పుడు ఇవ్వచ్చు కదా.
సరే, అప్పుడు ఇంకా రేటు బాగా బాగా పడింది.
మీరు పెద్ద మార్జిన్ ఏం లేదుగా, ఐదు వందలు ఆరు వందలు కూడా తగ్గించకపోతే ఎట్లా? అనవసరంగా ఇప్పుడు ఆగిపోయాయి కదా.
కానీ మనం అంత వచ్చి అంత నష్టం పెట్టుకుని ఆడేస్తాము.
అంతేనా? అది సంగతి. ఇంకొచ్చేసి ఈ కట్ట ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది చెప్దాము. బాబా ఎన్ని చెప్ ఎన్ని ఉన్నాయి పిల్లలు? ఇటు ఇటు ఎవరి ఆయా?
పదిహేడు
ఇవన్నీ మొత్తం పదిహేడు.
పదిహేను
ఎంత చెప్తున్నారు?
పదిహేడున్నర.
పదిహేడు పిల్లలు జత పదిహేడున్నర వెయ్యి చెప్పారు. మార్కెట్ అయితే ఏమీ లేదంట ఈ రోజు, చాలా పిల్లలు ఆగిపోయి ఉన్నాయి. ఈ పిల్లలు ఎంత రేటు చెప్పారు? జత తొమ్మిది వేలు. ఎన్ని మొత్తం? ఏ పద్నాలుగు పిల్లలు జత తొమ్మిది వేలు చెప్పారు. ఇంకా ఏం కొనుగోలు. పిల్లలు లేపండి, పిల్లలు లేపండి. ఇక్కడ ఒక నాలుగు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఒక కట్ట ఉంది. ఇది కొన్నారా అమ్ముతున్నారా ఏం జరిగింది చూద్దాం. ఎన్ని బాబా ఇవి మొత్తం మీయేనా? ఎన్ని మొత్తం?
వరకు వరకు
ఆ ఎదరై మీయి. ఎదర కట్ట వరకు ఈ బాబాయ్ అంట. పద్నాలుగు పిల్లలు. ఎంత చెప్పారు రేటు?
పదహారు.
పదహారు. పద్నాలుగు పిల్లలు పదహారు వేలు చెప్పారు. ఎదర కట్ట వరకు ఆ బాబాయి, వెనక వచ్చేసి వీళ్ళవంట. ఇది ఎంత మొత్తం? మొత్తం ఎన్నండి ఇవి?
ఐదు.
ముప్పై ఐదు. వెనక వాటి వరకా?
అయ్యి అల్లయ్యి
అక్కడ ముప్పై ఐదు. ఎంత చెప్తున్నారు?
పంతొమ్మిదిన్నర చెప్తున్నారు.
పంతొమ్మిదిన్నర.
వాళ్ళు పదిహేను వేలు కడుతున్నారు,
పదిహేడు వేలకి బేరం జరుగుతుందా?
అడుగుతున్నారు. మేము వీళ్ళ పదిహేను వేలు మనం.
ఆహా, అది సంగతి.
మీరు ఉన్నారా?
అది సంగతి. రేట్ అయితే చాలా డల్ గా ఉన్నాయి రేట్లు కూడా. కొన్ని అంటే కొన్ని పిల్లలు చాలా రేట్ ఎక్కువగా చెప్తున్నారు. నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఎయిట్ థర్టీ అయింది, ఇప్పుడు వచ్చేసి టైం పది అయింది. పది గంటలకు కూడా పది గంటలకు కూడా పిల్లలు చాలా ఆగిపోయి ఉన్నాయి. నేను ఎప్పుడు గూడూరు మార్కెట్కి వచ్చినా తొమ్మిది గంటలకి పొట్టేళ్ళు మట్టుకి అసలు ఏమి ఉండవు. అలాంటిది ఈసారి మొత్తం పొట్టేళ్ళే ఉన్నాయి చాలా కూడా. మార్కెట్ లో ఏం మార్కెట్ జరగలేదు, కొనుగోలు ఏం జరగలేదు అంటున్నారు. మార్కెట్ చాలా డల్ ఉందంట. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.